ఫస్ట్ టైం మీ ఇంటికి వచ్చామండి. ఇల్లంతా చూసి Home tour చేద్దామని వచ్చాను.
ఓకే పాండి. మా ఇల్లు మీరు Home tour చేస్తారు, మా ఇల్లు చూస్తారు.
Home tour చేద్దామని వచ్చాను అంతే. మీరు ఎలా కట్టారు?
మరి మీరు మీ అంత
కొత్తగా కట్టారు ఇల్లు, చాలా చాలా పెట్టుబడి పెట్టారు.
నవ్వద్దు.
అవును, చాలా పెట్టుబడి పెట్టారు, చాలా బాగుంది.
ఇల్లు
లైవ్లో చూస్తాను, లోన్ ఎలాగుందో చూస్తాను, బయట చూసాను, బయట చాలా బాగుందండి.
మీరు చూపించే వీడియోలో చూసాం కానీ రియల్గా చూడలేదు కదండి.
నవ్
చూడలేదు, రియల్గా చూడాలి మీ ఇల్లు.
ఇప్పుడు రియల్గా చూద్దాం, చూపిస్తుంది.
ఇది వ్యవసాయం మీద ముప్పావలా పెడితే పావలా యూట్యూబ్ మీద పెట్టారండి. ఇది విషయం.
ఓకే ఓకే ఓకే.
ఇంకో మా అమ్మ.
అమ్మగారు మంచి కళాకారులు మీరు, కానీ
వామ్మో నా వల్ల కాదు.
రెండు తెలుగు రాష్ట్రాలకు అప్పచెప్పారు. ఆయన వల్ల అలా కాదండి, ఆయన వల్ల కొన్ని లక్షల మంది హ్యాపీగా నవ్వుకున్నారు.
రెండు జేబులో చేరు పెట్టుకొని
అదే అండి ఆయన గొప్పతనం.
అమ్మ
మరి అంతే కదండి, అదే కావాలి.
వామ్మో గుళ్ళు గర్భగుళ్ళో పెట్టి దండం పెడుతున్నారు, నాకు అర్థం కాదు.
ఇల్లు కూడా ఒక దేవాలయ దేవాలయం అండి. ఇంట్లోకి వెళ్ళేటప్పుడు దండం పెట్టుకుంటాం.
ఎవరు అన్నారు సమాజమే నా దేవాలయం అని. మాది అలా మా ఏం చేస్తుంది?
మామూలుగా నాగరాజు గారి ఇల్లు ఏదో మాదిరిగా ఉంటుంది అనుకున్నాం, కానీ అంతకు మించి ఉంది.
వాయబ్బో ఇల్లు కూడా చూసి పైకి కిందకి.
బాగుందండి.
చాలా బాగా కట్టారు. మీకు ఉన్న దాంట్లో మీకు నచ్చినట్టు కట్టుకున్నారు.
అంతే.
సూపర్.
ఇది పాత ఇల్లునే కొంచెం రీమోడల్ చేసుకో. మా ఇంట్లో పడిపోయి ముందు రీమాండ్
ఇగో వంట రూమ్లో కూడా వచ్చామండి.
పో వెళ్ళిపో. నిన్న నీ బట్ట ముగ్గు పట్టాలి.
అబ్బో వంటలు గుమగుమలాడిచ్చేస్తున్నారు.
చెల్లి పచ్చి పులుసు చికెన్ ఫ్రై చేస్తున్నారు.
చికెన్ ఫ్రై. ఈ సబ్జా ఈ సబ్జా గింజలో నిమ్మకాయ వేసి కలిపా ఇప్పుడే నీళ్ళు.
బా ఫస్ట్ టైం నాగరాజు గారి ఇంటికి వస్తాం. చాలా హ్యాపీగా ఉంది. ఇల్లు కూడా చాలా బాగా కట్టారండి. ఖర్చు కూడా బాగా అయ్యి ఉంటుంది మీకు.
అవునా? వారైంది.
అంతా వ్యవసాయం మీద, యూట్యూబ్ మీద.
ముప్పావల వ్యవసాయం, పావల యూట్యూబ్.
ఓకే, అదే అంతే
ఉన్న విషయం చెప్తున్నా, అబద్ధం ఏం చెప్పాలా?
అంతేనండి, ఉన్నదే చెప్పుకోవాలండి మనం ఏదైనా.
అంతే అంతేనండి, అంతే.
అప్ప అప్పటికి ఇల్లు కట్టడానికి యూట్యూబ్ అప్పుడు లాస్ట్ ఆదరణ ఇది.
అవును, బాగుంది.
ఇది ఇది కిచెన్ అండి. ఇది దీని హాలు హాలు ఇది మా నాన్న మా అమ్మ రూము.
హాల్ ఇది, హాలు
మా అమ్మ మా నాన్న ఉంటారు ఓన్లీ వాళ్ళ రూము. వాళ్ళ అంటే తల్లిదండ్రులకి సపరేట్.
అంతే, బాగుంది.
వాళ్ళ మంచం, వాళ్ళు బెడ్ మంచం తెస్తారన్నా కూడా మాకు బెడ్ మంచం వద్దు, మాకు నవారు మంచాలే కావాలా.
వద్దు, పూర్వకాలం అంతా వెయ్యాలండి.
మరి ఈ మంచాలే గుర్తండి ఇప్పుడు. ఇప్పుడు అంటే ఏం వచ్చినాయి కానీ.
అసలు ఇవి కూడా కాకుండా కింద పడుకుంటే ఇంకా బాగుంది.
ఈ నా కొడుకు అండి రోహన్ వర్సెస్.
పాస్పోర్ట్ వీడియోలో చూస్తాం.
ఒకదాని ఒక్క కొడుకే. అదే
చాలు, మీ నాన్నగారు కొన్నంత పేరు తెచ్చుకోవాలి, బాగా చదువుకుని.
నాకైతే గుంటి నాగరాజు. ఓకే, వాడి పెద్ద పేరు ఉందండి, రోహన్ వర్సెస్.
బాగుందండి, చాలా బాగుంది ఇల్లు, సూపరు.
ఇది మా నాన్న గది ఇది అంతే చిన్నది ఇది. అది ఫ్రిడ్జ్, టీవీ తెచ్చుకోవాలండి. టీవీ కాకపోతే మా నాన్న ఏమంటున్నాడంటే ఈ టీవీ
ఇదే ఉంచండి ఏండి, ఇదే ఉంచండి, మంచిది.
మ్యాటర్ ఏంటంటే ఈ టీవీ వాడు వాడు ఉంచిండు కొండ. ఈ టీవీ కొత్తగా కొత్త అంటే ఈ టీవీ పాడు కావాలంటున్నా, ఇదే పాడు కావట్లా.
పాడు కదండి, ఎన్ని సంవత్సరాలు పోవు.
అవునండి, పాము
అది పాడైనా కొందాం అంటున్నది, పాడు అట్లా పాడు అట్లా.
కానీ ఇది మంచిదండి ఇది.
మా నాన్న ఇటు అప్పుడు ఇది చేసి పెట్టింది.
తీసుకోండి. నిమ్మ సబ్జా గింజలు వేసి నిమ్మకాయ నీళ్ళు వేసింది మా చెల్లి.
సబ్జా గింజలు వేసి.
పక్క పెట్టేది, గ్లాస్ పక్క పెట్టేది కాదు.
ఉమ్. ఇది అయితే డ్రింకులు ఎందుకండి బాబు,
అబ్బా,
ఎంత హాయిగుందో.
నిమ్మకాయలు ఇంకా చిన్న పి-
డ్రింకులు ఎందుకు వేస్ట్.
అవును. అబ్బా, ఇ- ఇప్పుడు ఇయ్యే ఏ తాగాలి?
పిందెలు, పండ్లు కావు. నిమ్మకాయలు లేవు, పిందెలు. పండ్లు అయితే ఇంకా టేస్ట్ ఉంటుంది.
కూలింగ్
పండ్లు అయితే ఇంకా బాగుంటుంది అన్న.
బా నిజం నిమ్మకాయ
ఈ మా చెట్టు సబ్జా గింజలు.
నిజంగా చాలా బాగుంది.
బాగుంది,
సబ్జా గింజలు
ఇంకా పండ్లు అయితే టేస్ట్ ఇంకా బాగుంటది. పండ్లు అయితే నిమ్మ పండ్లు పచ్చి పులుపు ఇంకా
నిమ్మకాయ
ఆ, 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 ఆ.
బాగా రాలా.
అయితే బాగుంది,
మామయ్య పక్కన ఇంట్లో తెచ్చిండు అప్పటికప్పుడు. కావాలి ఇంకా
ఏ
బాగా కొంచెం కొంచెం.
ఉన్నాయి.
బాగుంది.
చాలా బాగుంది.
స్పైస్ తర్వాత
వీటి ముందు డ్రింకులు వేస్ట్ అండి,
వాస్తవం వాస్తవం వాస్తవం.
గ్యాస్ పడతాం తప్ప ఏముండదు.
ఎండాకాలం ఇదే బెస్ట్.
అవునా గంగారత్నం గారు? దా దా ఇటు గారు వంద అటు నీళ్ళే రాండి అమ్మా తలే.
మీ రూమ్ చూద్దాం.
ఇది నా రూము, ఇదిగో నా రూమ్లో బాయ్ జాగ్రత్త. మా చిన్న మా రూము అది యూట్యూబ్ ప్రపంచం.
ఆ, ఓ బాబోయ్, ఏది లేదనుకున్నా కానీ చాలా ఉన్నాయి.
ఏముండదండి,
చూసారా యూట్యూబ్ ప్రపంచం, ల్యాప్టాప్, హోమ్ థియేటరు, కళ్ళజోడు, ఇయర్ ఫోన్స్.
ఏముంది? ఉన్నాయి ఉన్నాయి, ఇక అదే అదకట్టి ఇంకేం
చూసారు కదా, వ్యవసాయం చేసుకుంటూ చక్కగా చేసుకుంటున్నారు ఆయన. అందరూ కూడా ఆయనలాగా చేసుకోరు. నేను కూడా ఆయన చూసి వ్యవసాయం చేసుకుంటానే నేను ఏదైనా సినిమా అవకాశాలు వచ్చినా, టీవీ అవకాశాలు వచ్చినా వ్యవసాయం వదలకుండా చేసుకుంటున్నాను నేను ఆయన చూసి.
ఇప్పుడు కూడా అంతే, వ్యవసాయం వ్యవసాయమే.
ఆ, వ్యవసాయం చేసుకుంటాను.
అంతేనండి. మనం భోజనం పెట్టేదే ఇది.
వ్యవసాయం నాకు ఇది వ్యవసాయం ఒక కన్ను, ఇది ఒక కన్ను.
ఇంకొకటి అండి, మనం ఏరే వాళ్ళకి చెప్పాలి ఏంటంటే మంచి పేరు వచ్చింది కదా, మంచి ఎక్కడో ఉన్నామని వెళ్ళిపోతున్నారు. ఉన్నది అక్కడికి వెళ్ళేటప్పటికి కొన్ని రోజులు ఉంటుందండి హైపు, తర్వాత తగ్గిపోతుంది.
అవును.
ఇక్కడ వదిలేసి అక్కడికి వెళ్ళిపోయిన వాళ్ళు అందరూ కూడా పాపం కృష్ణానగర్లో రోడ్ల పక్కన కూర్చుంటారు.
బా
అలా చేయకుండా మీలాగా వ్యవసాయం చేసుకుంటానే
దుర్గారావు గారు కానీ నేను కానీ సినిమా షూటింగ్ ఉందంటే బర్ర నైట్ ఎక్కుతాం బస్సు, పోతాం, షూటింగ్ చేస్తాం, తెల్లవారుజామునే షూటింగ్ అయిపోగానే బ్యాగ్ చదువుకొని బర్ర ఇంటికి వచ్చేస్తాం.
ఎత్తాం వచ్చేసి అంతే అంతే.
వచ్చేసి పొలానికి మనం వెళ్ళిపోతాం.
అది అదే
అంతేనండి.
అంత పొలానికి వెళ్ళిపోతాం మేము, ఉండం.
మేమే మేము ఏది కూడా మొహమాట పడమండి.
ఒక్కరోజు ఆడ షూటింగ్ ఉంది రోజు ఆయన.
ఆయన పొలంలో పార తీసుకుని పనిచేసేటప్పుడు, పొలాలకు తడిగి పెట్టేటప్పుడు అన్నీ కూడా ఆయన చక్కగా చెప్తారు, చూపిస్తారు.
అవును బయట ఉపయోగుతుంది ఉపయోగుతుంది.
అలాగే మనకి ఉన్నదాన్నే చూపించుకోవాలి, లేని దాన్ని మనకు వద్దు.
అంతే అంతే. రండి రండి. ఇది బల్ల, మా అమ్మ మా నాన్న ఎక్కువ ఇళ్ళ దీని మీద ఉంటారు. అది బాత్రూము, ఆ బెడ్రూము. ఇంకా మా నాన్న బై వెహికల్, ఇది నా వెహికల్.
ఇది పల్సరు
పల్సరే కాదు, గ్లామర్ అది. ఆ పల్సర్ లాంటిది కానీ గ్లామరు.
రావరండి, పల్సర్లాగా ఉంది.
గ్లామరు
అది మా నాన్న బండి ఎక్సెల్.
చాలా బాగుందండి. మీ అంతా కూడా చాలా బాగుంది. మీకు సపోర్ట్ బాగా తల్లిదండ్రులు.
ఆఖరి పోయిందా ఫోన్ ఇటు.
లేదు లేదు, మీకు నిజంగా తల్లిదండ్రులు బాగా సపోర్ట్ ఉంది.
అవునండి.
ఆడవాళ్ళు మీకు ఎంత పేరు అమ్మా.
అవును, నేను కాదట్లేగా. అవును,
ఎవరైనా ఆ మాట అంటారు.
నిజంగానమ్మా, నిజంగా నిజమమ్మా,
ఇటు తిరుగు కనపడలా.
ఆ.
నిజంగా మీ మీ వల్ల మీ అబ్బాయి గారికి అంత పేరు.
ఓ
అంటే మాకు పరిచయం అయ్యారంటే మీ వల్లనండి. ప్రతి ఒక్కరు తల్లిదండ్రులు బాగా చూడాలి. నేను అనుకునేది అదే, నా తల్లిదండ్రులు నేను చాలా బాగా చూస్తానండి. ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులు బాగా చూడాలి.
అదే కానీ దానివల్ల కూడా పుణ్యం వచ్చింది మంచిగా ఉంది.
నిజం, కొంతమంది చూస్తలేదండి.
ఆ, వాళ్ళ ద్వారా.
పుణ్యం అమ్మా, తల్లిదండ్రులు పెడితే పుణ్యం కాదమ్మా.
ఆ,
తల్లిదండ్రులు పెడితేనే అవతల బో దొరికిద్ది, లేకపోతే బో దొరకదు.
అది అది అవును
లేదు, చాలా మంది చూస్తలేదండి. మేము బయట ఆయన చూస్తున్నారు, నేను చూస్తున్నాను, కానీ తల్లి గాడిద గుడ్డు ఏం చేశారు, మాకేమి ఇచ్చారు అంటున్నారు.
అవును అవును. ఆ, ఆ.
కానీ జన్మనిచ్చారు కదండి,
అది
అది చాలండి అంతే.
అదే గొప్ప.
అంతేగా.
అంతే తప్ప ఏమి ఇచ్చారంటే
అందరు ఇప్పుడు ఇప్పుడు సంపాదించరా ఇక? ఇప్పుడు సంపాదించరా?
అవును అవునండి.
అప్పుడు సంపాదించలేదు, ఇప్పుడు సంపాదించరా?
కానీ నేను నేను
ఎప్పటికప్పుడే. ఇప్పుడు ఇప్పుడు రూపాయికి ఎలా ఉంది? అప్పుడు అప్పుడు ఎంత ఎలా ఉంది రూపాయికి?
ఎంత కష్టపడి పెంచి ఒక పెద్ద చేస్తే ఈ స్థాయికి వచ్చారండి ఈయన.
ఆ.
అది అందరూ అనుకుంటారు నాగరాజు గారు గొప్పతనం అనుకుంటారు. నేనైతే అనుకోనండి, తల్లిదండ్రులు గొప్పతనం. అది తల్లిదండ్రులు ఉండబట్టి ఆయన అలాగున్నారు, కోళ్ళ గారు కానీ ఈయన గారు కానీ.
నేను ఇప్పుడంటే మరి అవును అవును అవును
అదే నేను అనుకుంటానండి, ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులని బాగా చూడాలి.
అవునవును.
అలాగని అత్తగారిని మామగారిని కూడా చూడాలండి.
ఆ.
కానీ తల్లిదండ్రులు చూడకుండా మంది చాలామంది ఉంటారండి. అదే ఉండటం చాలా తప్పు. కొంచెం అది అటువంటి వాళ్ళకి మీరు ఒక మెసేజ్ చెప్పండి.
తప్పు మెసేజ్ ఏం లేదు. అమ్మా నాన్న కనిపించే దైవాలు, కనిపించే దైవాలు.
అది
భూమి మీద దేవుడు ఉంటాడు కానీ మనం కనపడ్డు. కానీ కనిపించే దైవం అమ్మా నాన్న. వాళ్ళు లేకపోతే అసలు నువ్వు ఏడ నుంచి వచ్చినావు, నువ్వు ఏడ నుంచి వచ్చినావు?
అది అది మెయిన్.
వాళ్ళని చూడకుండా నువ్వు నీ హీరో లెక్క బాగా బతుకు, అది బతుకా?
అది
అమ్మ నాన్న చూడకుండా బతుకు, అది బతుకా? అది బతుకే కాదు.
ఏ ఊసినా కూర్చో.
కాబట్టి హ్యాపీ is life. అమ్మా నాన్న చూసుకోండి, మీ ఫ్యామిలీ చూసుకోండి.
అంతే
అది ముందు నీ సమాజాన్ని ఉద్ధరించాలని బయటికి పోవద్దు. నీ కుటుంబాన్ని నువ్వు బాగు చూసుకుంటే సమాజం బాగుపడింది. అది ముందు నువ్వు కుటుంబాన్ని చూసుకో, తర్వాత సమాజాన్ని చూసుకో.
అంతే, అది కరెక్ట్. సమాజాన్ని అది అది కరెక్ట్.
రైట్
ఓకే అండి, ఇది మరి నాగరాజు గారి ఇంటికి వచ్చాం, Home tour చూసాం.
వీడియో
ఆ నాగరాజు గారు అమ్మగారిని నాన్నగారిని కూడా చూసాం, చాలా హ్యాపీ. అది ఆ గొప్పతనం నాగరాజు గారిది కాదు, తల్లిదండ్రులదండి. నా నాది కూడా అంతే. దుర్గారావు గారు మీరు చాలా బాగా చేస్తున్నారు అంటారు, అది నాది కాదండి, నా తల్లిదండ్రులది. అందరూ కూడా తల్లిదండ్రులు బాగా చూడాలి, అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి.
మేము ఉండాలి.
ఉండాలి.
ఓకే అండి, thank you.
Likes, case, subscribe.